పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold.
Hi అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు పెళ్లి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఈ పెళ్లి వీడియోలో ఉదయము పెళ్లి కొడుకుని కళ్యాణ మండపానికి పిలుచుకొచ్చి వాళ్ళది స్నాతకం జరుగుతూ ఉంటుంది పెళ్లి కొడుకుది. ఒకవైపు పెళ్లి కూతుర్ని గౌరీ పూజకి ఇలా ఏర్పాటు చేసి అమ్మవారి ముందు, లక్ష్మీదేవి ముందు కానీ లేదా ఎవరి ఆచారాన్ని బట్టి వారు ఆ ఫోటోని పెట్టుకొని వధువు చేత గౌరీ పూజ చేయిస్తారు. ఈ గౌరీ పూజ చేసేటప్పుడు అంకురార్పణ అని పాలికల్లో ఇలా మట్టిని పోసి, పుట్టమట్టిని పోసి, ఆ మట్టిలో నవధాన్యాలను వేసి అమ్మాయి చేత కొద్దిగా నీళ్లు చిలకరించి ఈ 5 పాలికల్లో కూడా తాంబూలాన్ని ఏర్పాటు చేస్తారు. ఇలా చేసి అమ్మాయి చేత గౌరీ పూజ చేయిస్తారు. పెళ్ళికి ముందు ఇలా పెళ్లి కూతురు గౌరీ పూజ చేసి ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతుంది. ఇలా చేయటం వలన ఆ అమ్మాయి నిండు నూరేళ్లు సుమంగళిగా వర్ధిల్లుతుందనని ఇలా గౌరీ పూజ చేయిస్తారు. తర్వాత అమ్మాయిని లక్ష్మీ స్వరూపంగా గంపలో తీసుకొని వస్తారు స్టేజీ పైకి. అమ్మాయికి తల మీద కాడిమాను పెట్టి ఆ కాడిమానులో రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాలలో మంగళసూత్రాన్ని ఉంచి పాలతో శుద్ధి చేస్తారు. నేను మా పెళ్ళప్పుడు కూడా ఇలాగే పెద్ద కాడిమాను తీసుకొచ్చి అప్పుడు అలాగే చేశారు. కానీ ఇప్పుడు చిన్న చిన్నవే పురోహితులు చిన్న చిన్న కాడిమాన్లు తయారు చేసుకొని తీసుకొస్తున్నారు. కానీ ఈరోజు పెళ్ళిలో మళ్ళీ చూశాను, మా పెళ్ళిలో ఎంత పెద్ద కాడిమాను తీసుకొచ్చి ఆ సూత్రాలను ఆ రంధ్రాలలో పెట్టి శుద్ధి చేశారో అలాగే ఈరోజు కూడా అంత పెద్ద కాడిమాను తీసుకొచ్చి వీరు చేయటం చూశాను మళ్ళీ ఈరోజు. ఇప్పుడు అందరూ చిన్న చిన్నవే అంత తయారు చేయించినవి తీసుకొచ్చి చేస్తున్నారు. అంటే ఈ రోజు నుండి జీవితం అనే బండి ప్రయాణం సాగుతుందని, భార్యాభర్తలు ఇద్దరూ రెండు చక్రాల వంటి వారి అనానని, ఆ బండి సాఫీగా సాగిపోవాలని, ఏ చక్రము పక్కకు ఒరిగినా ఆ జీవితము సాగదనని చెప్పడానికని ఇలా కాడిమాన్లో చేస్తారని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరన్నా తెలిస్తే చెప్పండి. ఇక్కడ ముత్తైదువులందరూ కలిసి కొద్దిగా ఆవు నెయ్యి వేసి పసుపు వేసి తలంబ్రాలను కలుపుతున్నారు.
కానీ కొంతమంది ధర్మాకోల్తో చేసిన బాల్స్, చెమ్కీలు వాడుతున్నారు. వీళ్ళు అలాంటివి కాకుండా కనకాంబరాలు, చామంతులు, గులాబీలు, పూలతోటే తలంబ్రాలు పోసుకున్నారు. అలాంటివి ఏమీ చేయలేదు. వధువు పెళ్లి కుమార్తె లక్ష్మీ స్వరూపము కాబట్టి అమ్మవారికి తామర పువ్వులంటే ఇష్టము కాబట్టి గంపలో వధువుని వేదిక మీదకి తీసుకొస్తారు. పెళ్లి కుమారుడు శ్రీమన్నారాయణ స్వరూపమనని, అందుకనే మామగారు ఆ శ్రీమన్నారాయణుడే తన కూతురిని వివాహం చేసుకోబోతున్నాడనని చెప్పి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడు. ఆ పాదాలు కడిగిన నీటిని తన తల మీద చల్లుకుంటారు మామగారు. ఆ శ్రీమన్నారాయణమూర్తే తనకు అల్లుడు కాబోతున్నాడని చెప్పి ఆ సంతోషముతో ఎంతో ఉప్పొంగిపోతాడు కన్యాదానం చేసేటప్పుడు. ఈ వివాహంలో తన కూతురు తాళిని కట్టేటప్పుడు ఎక్కడ ఏడుస్తుందో అననని చెప్పి వాళ్ళ నాన్న ఎదురుగానే నుంచున్నాడు. నుంచొని ఆ అమ్మాయి ఏడవకుండా ఆ అమ్మాయిని నవ్వించాలని ఎదురుగానే ఉండి నవ్విస్తూ ఉన్నాడు. కానీ ఆ తాళిని తన భర్త కట్టేటప్పుడు మాత్రము తండ్రి ఏడవటం చూసి ఆ అమ్మాయి కూడా అప్పటిదాకా నవ్వుతూ ఉండేది కాస్త పాపం ఏడుస్తూనే ఉంది. ఆ అమ్మాయి ఏడవటం చూసి ఇంకా తండ్రి తట్టుకోలేక ఆ వేదిక దిగి వెళ్ళిపోయాడు. అందరికీ ఈ వివాహ సమయంలో ఇది తప్పనిసరి, ప్రతి ఆడపిల్లకి, ఆ ఆడపిల్లను కన్న తల్లిదండ్రులకు ఇది ఈ సమయంలో తప్పనిసరి ఈ బాధ. ఆ నూతన వధూవరులు నిండు నూరేళ్లు పిల్లాపాపలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Okay, thank you.